ఈరోజు టిఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన పెట్టుకుని ఇవాళ తెలంగాణ ప్రజలను మళ్ళొకసారి తప్పుదోవ పట్టించడానికి, మళ్ళొకసారి మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం సందర్శనను కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులుగా, కాకతీయ యూనివర్సిటీ లా కళాశాల విద్యార్థులుగా ఇవాళ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ పదేళ్లలో ఒక నియంతలాగా తయారై కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఆర్థిక విధ్వంసం సృష్టించ సృష్టించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద లక్ష కోట్లకు పైగా ఖర్చు చేసి ఇవాళ ఆ నిధులన్నిటి కూడా ఇవాళ మరి గంగపాలు చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు తెలంగాణ వచ్చిందంటే నీళ్లు, నిధులు, నియామకాల అవసరమే తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ ప్రజలు నమ్మి కేసీఆర్ గారికి అవకాశం ఇస్తే మరి నీళ్ల కుంభకోణం చేసిండు, నిధుల కుంభకోణం చేసిండు, నియామకాల కుంభకోణం చేసి ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానీకాన్నంతా కూడా ఇవాళ మరి దోపిడీ చేసి ఇవాళ అనేక అన్యాయాలకు గురి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు పార్టీ బీఆర్ఎస్ పార్టీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులుగా ఇవాళ తెలంగాణ ఉద్యమకారులుగా బీఆర్ఎస్ పార్టీ చేష్టలను, ఇవాళ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ మీరు కాళేశ్వరం ప్రాజెక్టు పోవడం అంటే సంపినోడే సంతాప సభ పెట్టినట్టుగా తెలంగాణ ప్రజానీకమంతా కూడా భావిస్తా ఉంది. మీరు ఇప్పటికైనా ఒక మంచి పని చేసింది కాళేశ్వరం ప్రాజెక్టు పోయి అక్కడ మీరు కాళేశ్వరం ప్రాజెక్టుకు మేడిగడ్డకు మీ ముక్కు భూమికి నాకి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి నైతిక బాధ్యత బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీద ఉంది. మీరు ఇవాళ పోయి తెలంగాణ ప్రజలకు మాత్రం క్షమాపణ చెప్పకపోతే మాత్రం తెలంగాణ ప్రజలు మరి వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, వచ్చే ప్రతి ఎన్నికల్లో మరి మీకు తగిన బుద్ధి చెప్పేందుకు తెలంగాణ ప్రజానీకమంతా కూడా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.